FIR చేసేటప్పుడు మీరు దీంట్లో ఉన్న కంప్లైంట్ నేను క్లియర్గా సెక్షన్స్ ఏం చెప్తాయి ఏంది అనేది కూడా మీకు క్లియర్గా చేసిన. 509 అడిషనల్గా మీరు యాడ్ చేసారు.
లీగల్ సెక్షన్ పెడితే అయిపోతుంది సార్.
ఏమో సార్, అందులో ఎగ్జామిన్ చేయాలి మనం. Who are
ఇప్పుడు 48 అవర్స్ అయింది కదా ఏసీపీ గారు ఎగ్జామిన్ చేయడానికి. ఇప్పుడు నేను ఇచ్చిన కంప్లైంట్ ఇది.
sir, FIR చేసిన తర్వాత వస్తుంది సార్ అంతా. మీకు తెలియదు ఏముంది
ఇప్పుడు criminal complaint for registration of FIR against Mr. Himanta Biswa Sarma for offence punishable under section 153A, 502 subsection 2 and 294 Indian Penal Code 1860 అని చెప్పి నేను ఇచ్చేసి, దాంట్లో ఆయన ఏం మాట్లాడింది ఏంది, మీకు ఏం ఎవిడెన్స్ పెట్టాలో ఆ ఎవిడెన్స్తో సహా పెట్టిన. నేను ఎవిడెన్స్ ఫర్నిష్ నేను చేసిన, ఆయన మాట్లాడిన వీడియోను కూడా పెన్ డ్రైవ్లో పెట్టి ఎవిడెన్స్తో పాటు మీకు చేసిన. ఈ సెక్షన్స్ అట్రాక్ట్ అవుతాయి. మీరు ఈ సెక్షన్స్తో పాటు 509 కూడా మీరు యాడ్ చేయాల్సిన అవసరం ఉంది. It is intent to insult women modesty
sir. ఇది word to word, page to page will be sent to the honourable court has gone.
పెట్టిండ్రు మీరు, అవి రాసిండ్రు.
ఇప్పుడు మేమేం చేస్తాం, మీకు తెలియదు ఏముంది?
మీరు చెప్తున్న ఎఫ్ఐఆర్లో నాకు 504 505 పెట్టారు.
ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత అవును, ఇప్పుడు
ఈ 504 505 పెట్టడం వల్ల ఈ కంప్లైంట్ ఏదైతే పర్పస్ డీటెయిల్గా నేను ఇంత పెద్ద కంప్లైంట్ ఇంతమంది కలిసి మేము ఏదైతే పెట్టినామో దీని పర్పసే డిఫీట్ అయింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మర్డర్ జరిగింది, ఐపీసీ 302 మీరు చేయాలా, మీరు ఐపీసీ 324 చేసిర్రు అనుకో,
ఎఫ్ఐఆర్ అయింది కదా సార్. అరే ఏమైనా ఉంటే
Court will not appreciate.
Murder అనేది సార్, అది ఒప్పుకోరు సార్.
కోర్టు అనే సెకండరీ. ఇప్పుడు
లే ఒప్పుకోరు,
లే, court will not appreciate sir.
మీరు చేయాల్సిన duty No. ఇప్పుడు ఒక మర్డర్ ఒక హత్య జరిగింది, కంప్లైంట్ వచ్చింది మీకు, ఐపీసీ 302 కట్టాలి, ఫాలోడ్ బై అదర్ సెక్షన్స్.
తప్పు చేయకపోతారు.
మీరు సింపుల్గా ఎస్ ఎఫ్ఐఆర్ చేసినా కానీ ఐపీసీ 324 పెట్టాం అంటే 324 అనేది ఏంది, ఇట్లా తోస్తేనో చెంప మీద కొడితేనో లేకపోతే కొంచెం ఫిల్తీ లాంగ్వేజ్ అబ్యూజ్ చేస్తేనో ఐపీసీ 324 పెడతారు. నువ్వు 324 పెట్టి సార్ మీరు చేసిన ఎఫ్ఐఆర్ చేసేసిన కదా సార్ మీ ఫిర్యాదు మీద అంటే, ఇప్పుడు మీరు చేసింది కూడా నా కంప్లైంట్నే డిఫీట్ చేస్తూ మీరు ఏం చేయకపోతే నేను కోర్టుకు పోయి ఆర్డర్ తెచ్చుకుంటా. ఇప్పుడు నేను మీకు ఇచ్చిన తర్వాత మీరు చేయాల్సిన డ్యూటీ చేయకపోతే మిమ్మల్ని డ్యూటీ చేసేటట్టు కోర్టు నుంచి నేను డైరెక్షన్ తెచ్చుకుంటా, అది నా ఫండమెంటల్ రైట్.
Yes,
కానీ మీరు డ్యూటీ డిశ్చార్జ్ చేసే నెపంతో దీన్ని మొత్తం నా కంప్లైంట్ యొక్క స్వరూపాన్ని మార్చే అధికారం మీకు లేదు. This is what exact
అది ఏం చేంజ్ చేయలేదు సార్, అది the same పోతుంది.
ఏం లేదు sir,
word to word నేను ఏదైతే చేసినో దీని ప్రకారం మీరు పెట్టుండ్రి.
matter of only perception.
మీరు ఎంక్వైరీ చేసి ఎఫ్ఐఆర్ అనేది ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్,
అది ఎప్పుడైంది
అదే exactly, Exact sir.
జీడీ అనేది మీ general diary. First information report మీరు రాయండి. రాసినాక మీరు ఎంక్వైరీలో ఎఫ్ఐఆర్ చేయకుండా మీరు ఎంక్వైరీ చేయనికలేదు. This is fundamental. Without FIR criminal కేసులో మీరు ఎంక్వైరీ చేయలేరు.
ఎంక్వైరీ చేయలేము.
మీరు సెక్షన్స్ ఆల్రెడీ అయినాక మీరు ప్రీఫిక్స్ అయిపోయారు, ఇక మీరు ఆల్రెడీ మైండ్ మేడప్ చేసుకోరు, చాలు ఇంత మందము ఇంకా దీని నేరాన్ని పెద్ద లోతుకెళ్ళా.
లే, అట్లా కాదు.
నా ఉద్దేశం అదే, నాకెటు తెలుస్తుంది నీ మైండ్ ఏముందో.
లే, FIR is only
సార్? అందులో 509 ఉంది కదా, ఎవరు విక్టిమ్, how to examine వాళ్ళు అప్పుడు యాడ్ చేస్తాం, అందులో ఆటోమేటిక్గా యాడ్ చేస్తాం సార్.
ఇప్పుడు నేను ఫస్ట్ అడిగినది 153, నేను అందుకే 509 నీకు యాడ్ చేయలే.
ఇప్పుడు ఉన్న దాంట్లో అదే సార్,
ఇప్పుడు చెప్తున్నా మీకు, ఇందులో నేను 509 ఎక్కడ పెట్టలే. ఎందుకు పెట్టలే?
అంటే చెప్తున్నాను నేను,
మీరు సేమ్ క్వశ్చన్ వేస్తారని అందుకే 509 పెట్టలే. ఇప్పుడు చెప్తున్నా మీకు, నేను ఇచ్చిన కంప్లైంట్లో 509 లేదు, 153A, 505 sub section 2 and 294 Indian Penal Code.
చెప్తున్నాను కదా సార్, తమకు ఇంతకుముందు చెప్పారు కదా.
509 ఇప్పుడు అంటున్నా. మీరు నిజంగానే మీ ఇంటెన్షన్స్ రాంగ్ లేకపోతే మీరు ఇమ్మీడియట్గా ఈ 504, 505తో పాటు 509 కూడా పెట్టి ఉండేటోళ్ళు.
ఒక 5 నిమిషాలు వెయిట్ చేయకండి.
ఇంటెన్షన్ రాంగ్ ఎందుకు ఉంటుంది సార్? ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత ఇంటెన్షన్ ఏముంటుంది?
నేను
మీ ఇంటెన్షన్ మా ఇంటెన్షన్ ఏమైనా లేదు లేదు సార్, మీ ఇంటెన్షన్ మా ఇంటెన్షన్
ఎస్పీ గారు కోర్టును రాసిన కాగితం చూస్తుంది, మీ మనసులో ఏముంది, నా మనసులో ఏముంది.
ఏమైనా కానీ అక్కడ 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 మహేష్ గారు ఉంటారు, ఆయన చూస్తారు ఇంటెన్షన్, అందరి ఇంటెన్షన్.
లేదు, మీరు ఒకవేళ నిజంగా ఎఫ్ఐఆర్ చేసి ఉంటే I will appreciate. Police department చాలా మంచి పని చేసింది, మిమ్మల్ని అభినందిస్తాను.
నిజంగా చేశాను సార్. మీరు అప్రిషియేట్ చేయాలా సార్?
నాకు కాపీ ఇవ్వలేదు కాబట్టి
మీరు అప్రిషియేట్ చేయాలా సార్? మేము ఎఫ్ఐఆర్ చేశాను
డెఫినెట్గా మీరు ఎఫ్ఐఆర్ కాపీ నాకు ఇస్తే మిమ్మల్ని అభినందిస్తా.
సార్. మీరు కూర్చోండి సార్, 5 నిమిషాలు మా ఎఫ్ఐఆర్.
రెండవది, దీంట్లో ఏమన్నా ఇటట్టుంటే మళ్ళీ మీకు కంప్లైంట్ రీఎగ్జామిన్కి మళ్ళీ కంప్లైంట్
దీంట్లో ఏం లేదు సార్, ఎఫ్ఐఆర్ మామ
సార్, పార్ట్ స్టేట్మెంట్ రికార్డ్ చేసి ఆ సెక్షన్స్ మీరు కావాల్సిన సెక్షన్స్ యాడ్ అయ్యేటట్టు చేయొచ్చు సార్.
ఇస్తా.
మీరు
చేశాం సార్,
Crime number 75
memo file చేయొచ్చు sir.
70
crime number
maybe నాకు కాపీ ఏదన్నా
అది వస్తుంది.
ఇస్తాం సార్.
ఇయ్యరాదు ఏసీపీ గారు, ఎందుకు మీరు దాన్ని కాపీ ఇవ్వడానికి కూడా ఎజిటేట్
మీరు కూర్చోండి సార్, మేము కూడా కూర్చుంటాం. మీరు
ఇచ్చాం సార్.
చేస్తున్నారు?
అరే అంత అయిపోయినాక సార్ సంతకం తీసుకుంటాం ఇలాగా కంప్లైంట్
సార్ ఇప్పుడు
ఇంకోటి చెప్పేయండి సార్.
అవును, నేనే ఉన్నా కదా,
వస్తుంది,
లేదు అది కాదు, అది కాదు, సంతకం అవసరం లేదు
నేనే అందుబాటులో ఉన్నా కదా, నేనేం బయట లేను కదా, సంతకం అవసరం లేదు, అట్లీస్ట్ కాపీ అని ఇస్తే.
వస్తుంది. అంటే అంటే చెప్తున్నాను అది కూడా
ఇప్పుడు నేను ఎందుకు అనుమానించాల్సి వచ్చిందంటే, నిన్న మిమ్మల్ని అడిగితే చేయలేదన్నారు, మీరు చేయలేదన్నప్పుడు నేనే మాట్లాడినా, వేరే వాళ్ళు మాట్లాడలే, నేనే మీతో
అవును సార్, అవును సార్,
సార్. ఇప్పుడు ఈ జీరో ఎఫ్ఐఆర్ కాన్సెప్ట్ ఉంది కాబట్టి ఇక్కడ ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది.
మాట్లాడినా.
అదర్వైజ్ జ్యూరిడిషనల్ డిఫరెన్స్ ఉంటాయి మామూలుగా. సో జీరో ఎఫ్ఐఆర్ ఉంది కాబట్టి మనం ఎఫ్ఐఆర్ చేస్తున్నాం.
జ్యూరిడిక్షన్ అట్లా లేదు, దేశంలో ఎక్కడ జరిగినా కూడా.
అదే జీరో, అదే అందుకే అందుకే
మీకు ఫర్ ఎగ్జాంపుల్ అక్బరుద్దీన్ ఓవైసీ ఎక్కడనో స్పీచ్ ఇచ్చిండు ఉత్తరప్రదేశ్లో, దేశం మొత్తం ఎఫ్ఐఆర్లు కట్టిర్రు.
అందుకోసం చేసినాం సార్.
సో ఇది వ్యక్తుల మధ్యలో జరిగితే జ్యూరిడిక్షన్, వ్యవస్థ మీద జరిగితే ఏ భారతీయ పౌరుడు కూడా ఫిర్యాదు చేయొచ్చు.
theory of double jeopardy sir. ఒక
మేము ఉమెన్ మొత్తం దేశంలో ఉండే మహిళలను, మాతృమూర్తులను అవమానించిండు, వాళ్ళ యొక్క ఇంటిగ్రిటీ మీదనే, వాళ్ళ యొక్క ఏమంటారు, వాళ్ళ యొక్క ఆత్మగౌరవం
మోడస్సీ మీద
మీదనే దాడి జరిగింది కాబట్టి మేము దాని మీద ఫిర్యాదు చేసినాం. ఇది ఇండివిజువల్ కేసు అయితే ఎఫెక్టెడ్ పార్టీ కంప్లైంట్ చేయాలి. ఇది ఒకవేళ వ్యక్తులకు నష్టం జరిగింది అనుకుంటే ఆ వ్యక్తి ఫిర్యాదు చేయాలి, వ్యక్తి ఫిర్యాదు చేయకుండా చేయడానికి లేదు. కానీ ఇక్కడ వ్యక్తి కాదు, సమాజానికే నష్టం జరిగింది. దాని ప్రకారం మీరు దేశంలో ఏ మూల కంప్లైంట్ ఇచ్చినా మీరు ఎఫ్ఐఆర్ చేసి ఇన్వెస్టిగేట్ చేసి ఏం సెక్షన్స్ అట్రాక్ట్ అవుతాయి, లేకపోతే క్లోజ్ చేయాల్సి వస్తే క్లోజ్ చేయొచ్చు.
అయిపోయింది సార్, అయిపోయింది సార్,
ఏమీ జరగలేదు అనుకున్నప్పుడు మీరు ఎఫ్ఐఆర్ క్లోజ్ చేయొచ్చు.
అయిపోయింది.
You have every right to enquire and investigate and charge షీట్లో మీరు ఏం చేయాలో చేయొచ్చు. మీరు ఈ సెక్షన్స్ని ఆల్టర్ చేసిందంటే మళ్ళీ ఇది అటు తిరిగి ఇటు తిరిగి మీరు ఎటో తీసుకెళ్తున్నట్టు అనిపిస్తుంది నాకు.
అది మేము యాడ్ చేస్తాం సార్, మళ్ళీ
అంటే అదే
యాడ్ చేస్తాం సార్.
ఎగ్జామిన్ చేస్తాం.
ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డెడ్ అనే పని చేయకండి.
అట్లా
నాయన ఆపరేషన్ సక్సెస్ అయింది కానీ పేషెంట్ చచ్చిపోయినానంటే
లేవు సార్ ఆపరేషన్.
ఎందుకు చేస్తాం సార్?
ఎఫ్ఐఆర్ చేసినాం కానీ నేరస్తుని తప్పించినాం అన్నట్టు ఉంటే ఎఫ్ఐఆర్ చేసే లాభం.
అది కాదు, అట్లా కాదు.
అందులో కాలంలో కూడా పేర్లు కూడా వస్తాయి సార్. అక్యూజ్ కాలంలో కూడా వస్తాయి. మీకు తెలియదు ఏముంది, మరి అయిపోయింది.
అక్యూజ్డ్ కాలంలో హిమంత బిశ్వశర్మ అని రాస్తా, దాంట్లో నేరం లేదంటే ఛార్జ్ షీట్ అప్పుడు ఈ సెక్షన్స్ ప్రకారం నేరం లేదు క్లోజ్ చేసినాం అన్నారు అనుకో.
ఇంకేం కావాలి సార్?
లేదు, అది కాదు.
మీ ప్రొటెస్ట్ చేస్తుంది కానీ అవుట్ కాదు సార్.
ఆడియో వీడియో క్లిప్పింగ్స్ ఉన్నాయి, సఫిషియెంట్ ఎవిడెన్స్ ఉంది కదా.
అది
ఆడియో క్లిప్పింగ్ కూడా నేనే ఇచ్చిన ఎస్పీ గారు, నేనే విత్ ఎవిడెన్స్తో కంప్లైంట్ చేసిన, ఎన్క్లోజ్డ్ పెట్టే నేను ఇచ్చిన, అందుకే రాసిన.
ఇచ్చారు సార్. ఎన్క్లోజ్డ్ అని పెట్టాం.
మళ్ళీ మా సిఐ గారు మా ఏసీపీ గారు నన్ను పడేసి చేస్తా అంటే enclosed the electronic copy of the impugned obscene speech dated 11/2/22 made by the accused Himanta Biswa Sarma, Udham Singh Nagar district, Uttarakhand అని చెప్పి రాసి క్లియర్గా ఎవిడెన్స్తో పాటు ఫిర్యాదు చేసిన.
enclosed అని ఉంది sir.
ఇది ఒక Xerox copy తెచ్చారు, ఒరిజినల్ జిరాక్స్ లేదా?
Morning sir. Morning sir.
Xerox original పోగొడతారు.
Sir sir నేను వేరే నెంబర్ చేస్తాను సార్. వేరే मंगाओ ना, वो बीसी बुला के एफआईआर
బీసీ మంగళ
ऐसे बता సార్.
కాపీ చేయడానికి ఇంత టైం ఎందుకు అవుతుంది ఏసీపీ గారు?
లేదు, ఇచ్చినాం కదా. మళ్ళీ మళ్ళీ ఒక ప్రింట్ తీసుకుని రావాలి సార్. ఏముంది సార్ అందులో? ఎంత అయిపోయింది
ప్రింట్ కావాలంటే మీరు లోపల తీసుకోండి, మామూలు లోపల పంపిస్తారు మా దగ్గర ప్రింట్ అవుట్.
కాదు, అంటే ఆయన నేను మెన్షన్ చేశాను, ఎఫ్ఐఆర్ డ్యామేజ్ చేస్తున్నా చెప్పి అడిగాడు.
ఇచ్చినాం కదా అని మేము సహకరిస్తామని గమ్మున
ఇస్తే నాకేంది, అదే తీసుకొచ్చి మాట్లాడతా కదా నేను. ప్రెస్ వాళ్ళు చూపించారు నాకు ఈ సెక్షన్లలో ఎఫ్ఐఆర్ అయిందని, అందుకెళ్ళి నేను రాసుకున్నా అసలు ఏమవుతుంది.
నేను మాట్లాడుతున్నా
వచ్చిందా భాయ్ కాపీ?
సార్. యాజ్ సిటిజన్ చాలా రైట్స్ ఉంటాయి సార్ కాన్స్టిట్యూషన్లో. లోవర్ కోర్టు ఉంది, సెషన్స్ కోర్టు ఉంది,
సిస్టమ్ ఉంది. కానీ నేనేమంటున్నానంటే
హైకోర్టు ఉంది, చాలా ఉన్నాయి సార్ మన సిస్టంలో.
అథారిటీ మీద కంప్లైంట్ చేయడం నా ఉద్దేశం కాదు కదా, అక్యూజ్డ్ మీద కంప్లైంట్ చేయడం నా ఉద్దేశం, నేరస్తుడి మీద ఫిర్యాదు చేయడం. కానీ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్ మీద నేను ఇప్పుడు మీరు డ్యూటీ చేయలేదని కోర్టుకు పోతే నేనేం చేయాలా?
ఇప్పుడు సార్ ఇది మేము సార్ మా ఆఫీస్లో, మా సిపి ఆఫీస్లో లే కరెక్ట్ లేదు సార్, లేదు sir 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 CP commissioner ఆఫీస్లో ఒక లీగల్ వింగ్ ఉంది సార్.
పోలీసులు సహకరించలేదనే లైన్ తీసుకోవాలా? మీరు మనోళ్ళు, మీ మీద ఎందుకు మాకు
లీగల్ వింగ్ ఒపీనియన్ తీసుకొని రెలవెంట్ సెక్షన్స్ అప్లై చేస్తాము. మీకు దీని మీద ఏమైనా గ్రీవెన్స్ ఉంటాయి sir, you can file further petition also. We will take it, nothing to worry, we will take it.
ఇప్పుడు గ్రీవెన్స్ చెప్పకపోతే సార్ మీకు ఎఫ్ఐఆర్ ఇచ్చినప్పుడు మీరు ఏం చెప్పలేదు, అంతా బాగానే ఉంది అన్నారు.
మన లే సార్, మనకు పర్సనల్గా ఏం లేదు సార్. మీకు మాకు పర్సనల్ ఏం లేదు సార్.
పర్సనల్గా ఏముంటుంది దీంట్లో? మీరు ఇన్నిసార్లు అర్ధరాత్రి వచ్చి గుంజుకపోయినా కూడా పర్సనల్గా ఏమన్నా అన్నాను అనలే కదా.
ఓన్లీ థింగ్ is
మా ఇంటికి వచ్చిన వాళ్ళందరినీ కొట్టి పట్టుకొని పోయినారు అన్న.
లే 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 లే
ఇప్పుడు ఆడ బయట అందరిని కొట్టిర్రు మీరు.
లే లే ఎందుకు కొడతారు సార్? ఎందుకు కొడతారు?
అరే నేను లోపల ఉండి అవి చూస్తూనే ఉన్నా,
లే లేదు సార్, ఎందుకు కొడతారు?
మంచి మంచిది.
లే సార్, మీరు మాకు కొత్త కాదు సార్.
ఎవరెవరిని ఎట్లా కొడుతుర్రో మీరు. నేను పాతోనే,
మేము కూడా సుదర్శన్ పాత, నేను కూడా చాలా.
నువ్వు ఎక్స్పీరియన్స్ ఉంది, నన్ను అరెస్ట్ చేసుట్లని ప్రతిసారి నిన్నే తోలుతుర్రు.
లే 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 sir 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 please please.
2015 నుంచి నిన్నే డెప్యూట్ చేస్తుర్రు నన్ను అరెస్ట్ చేయమని.
లే లే సార్, లే సార్ సార్ బై పొరపాటుగా నాకు పోస్టింగ్ అయింది సార్ వెస్ట్ జోన్లో.
నేనేం తప్పు అంటలేదు, మీ డ్యూటీ మీరు డిశ్చార్జ్ చేస్తారు, నేనేం మిమ్మల్ని తప్పు పట్టట్లేదు.
లే లేదు సార్, లేదు సార్, లేదు సార్, అట్లా లేదు సార్.
అట్లా
సార్ కూర్చో మేరా.
సార్ ఆల్టర్ చేయించారు అదే సెక్షన్స్.
బయట బయటింగ్ మనం కరాదు సార్.
చేయించాం సార్, బయటకు వస్తాయి సార్.
సార్
అంటే స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి కదా సార్. 153 అంటే ఏంది? అటు ఎవరికి మనం ఇది ఎఫెక్ట్ అయింది. We have to go once the FIR issue we can అదే అందులో
అవును, ఈ రెండింటికి ఎట్లా అరైవ్ అయినావు? ఈ రెండింటికి ఎట్లా అరైవ్ అయినావు
దాని
ఉన్నది కదా సార్,
ఏసీపీ గారు నాకు చెప్పు.
ఫోర్
కాంటెంట్స్లో ఉన్నాయి కదా
504 ఇప్పుడు నేను ఇచ్చిన దాంట్లో 504 లేనే లేదు.
అది ఫోర్
దాంట్లో సెక్షన్ చూసి చెప్పండి sir.
When you have arrived, ఎందుకు
contents ఉన్నాయి సార్, కాంటెంట్స్ ఉన్నాయి.
ఫోన్లో చూసి చెప్పేసేయండి.
నేనే ఫోన్లో చూసే 153 ఏం చెప్తుంది ఇక్కడ ఫోన్లో గూగుల్ చేయి.
లేదు సార్, మనం చేసింది 504 505 2 ఏంటని చెప్పేసేయండి.
153 ఏం చెప్తుందో చెప్పు. IPC 153
చేద్దాం సార్, అన్నీ యాడ్ చేస్తాం, అన్నీ ఎగ్జామిన్ చేస్తాం, యాడ్ చేస్తాం.
153A కొట్టు, ఓపెన్ చేయాలి. 1
సార్ లోపల కూర్చున్నాము, మీరు బయట కూర్చోండి. సార్కి ఫిజికల్ ఎఫ్ఐఆర్ కాపీ పెట్టినాక సార్ బయట వస్తారు, అప్పుడు మీరు వెళ్ళిపోవచ్చు. మేము కూడా వెళ్ళిపోతాం
ఇక్కడ చూడండి, 153Aలో promoting enmity between different groups on grounds of religion, race, place of birth, residence, language etcetera. ఇక్కడ రేస్ అంటే men or women, place of birth అంటే నువ్వు ఎక్కడ పుట్టినావు, ఎవరికి పుట్టినావు అనేది. సో ఇది క్లియర్గా రెసిడెన్స్, లాంగ్వేజ్ ఎక్సెట్రా ఏది మాట్లాడినా కూడా it attracts 153A. So by words either spoken or written or by sign by visible representation, అంటే ఊరికే సైగలతో చేసినా, ఇటాట్ చేసినా, ఏం చేసినా కూడా ఇట్లాంటి సెక్షన్స్ అట్రాక్ట్ అవుతాయి.
sir. మీరు slip sir, మీరు slip sir,
ఏ మీరు 153Aలో మీరు కావాలంటే డీటెయిల్గా చదవండి.
మీరు స్లిప్ ఇచ్చేయండి సార్, స్లిప్ ఇచ్చేయండి, లేకపోతే ఫోటో తీసుకుంటా ఫోన్లో. We will talk to our legal cell, we will what all section attract అయితే మీరు చెప్పిన చెప్పి చేపిస్తాం.
ఇప్పుడు ఐపీసీ దీంట్లోకి వెళ్ళే 153A Central Government Act section 153A in Indian Penal Code, promoting enmity between different groups.
రాలేదు
ఇప్పుడు మీరు ఇదే సేమ్ 504 75.
ఇక క్రైమ్ నెంబర్ 75 ఇదిగోండి సార్.
అవును,
సార్, లోపల వెళ్తారు, ఒకటి తీసుకోండి మనకి.
అవి రెండు ఇంపార్టెంట్ మనకు, అవి రెండు ఇంపార్టెంట్, అవి రెండు వస్తాయి.
అదే అక్యూజ్డ్ హిమంత బిశ్వ శర్మ పెట్టావు. మీరు ఎఫ్ఐఆర్ చేసిన మిమ్మల్ని అదే
కాంటెంట్స్ చూడండి సార్, యాజ్ it ఈస్గా ఉంటాయి. మీ ఇచ్చిన కాంటెంట్స్ మొత్తం ఉంటాయి.
కంటెంట్ చదవండి మీరు, వర్డ్ టు వర్డ్.
మీరు మీ మీ ఈ పేజీకి ఈ పేజీకి ఏమైనా డిఫరెంట్ ఉందో చూడండి అంతే.
ఇక్కడి నుంచి ఇక్కడ చూడండి,
డిఫరెంట్ ఏం లేదు, డిఫరెంట్ గీడు ఉంది.
మరి అయిపోయింది. అది అది డ్యూరింగ్
యాక్ట్స్ అండ్ సెక్షన్స్ ఉందా under section 504 and 505 sub section of
ఇన్వెస్టిగేషన్లో అన్నీ వస్తుంటాయి సార్. ఇన్వెస్టిగేషన్లు వస్తుంటాయి, ఎన్నో యాడ్ చేస్తుంటాము, ఇప్పుడు అన్నీ తీస్తుంటాము.
అన్నీ వస్తాయి సార్.
invest. ఇప్పుడు నేను ఇచ్చిన కంప్లైంట్ను ఏసీపీ గారు నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా, నేను ఇచ్చిన కంప్లైంట్ను సెక్షన్స్ మెన్షన్ చేయకుండా జనరల్గా నేరం జరిగిందని ఇస్తే ఒక రకం.
మీకు తెలియంది కాదు.
నేను విత్ స్పెసిఫిక్ సెక్షన్స్ మెన్షన్ చేసి నీకు చేసినప్పుడు ఇది ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్. ఈ ఎఫ్ఐఆర్ చేసినాకనే నువ్వు ఇన్వెస్టిగేట్ చేయాలా. ఇన్వెస్టిగేట్ చేసినాక you have every right to addition and deletions. I'm not saying that to section alter చేయడానికి నీకు అథారిటీ లేదంటలేను. నీకు సెక్షన్ ఆల్టర్ చేయడానికి you have every right. So నా కంటెన్షన్ ఏంటంటే నువ్వు ఈ సెక్షన్స్ మారడం వల్ల నా ఫిర్యాదు యొక్క స్వభావమే మారిపోయింది.
డైల్యూట్ కాలేదు.
నా కంప్లైంట్ను ఆల్టర్ చేసిండ్రు మీరు. మీరు సింపుల్గా నా కంప్లైంట్ని చించకుంటే ఏం చేసిండ్రు అంటే మీరు రాసే సెక్షన్తోనే నా కంప్లైంటే దాని
మీరు అన్నట్టు సరే అట్లా ఉంటే మీ పెట్టాలి. మేము we are changing the nature of the section. You can have the every right to protest. You can ask.
అయితే అది కూడా ఇస్తే ఇక్కడ ఇక మీతో ఎక్కువసేపు వాదిస్తే ఏం పెద్ద ఉపయోగం లేదు. ఇదే ఇది ఎఫ్ఐఆర్ నెంబర్ మారింది 70.
Failure to invoke.
Sir ready వచ్చేసింది. మళ్ళీ సార్ ఎఫ్ఐఆర్ కాపీ ఎఫ్ఐఆర్ కాపీ లేదంటాడు.
రెడీ చేసింది.
ప్రెస్ వాళ్ళు ఇచ్చిందన్న మీరు ఇయ్యలేదని చెప్పిన. ఇది సెక్షన్ 75 ఆల్టర్ చేసి తీసుకో.
లేదు సార్,
అది కోట్ చేయాలి, రెఫరెన్స్ చేయాలి.
75 అది ఆల్టర్ చేసి తీసుకోండి. ఇప్పుడు ప్రెస్ వాళ్ళు ఇచ్చిండ్రు, మీరు ఇయ్యలే.
లేదు సార్, మా ఇన్స్పెక్టర్ గారు లోపలికి వచ్చి
మీరు ఇస్తే కాలే తీసుకోలే మావాడు అదే చెప్పింది కదా.
సార్ ఇచ్చినాం, సరిగ్గా ఇచ్చినా ఇయ్యలేదు, ఇప్పుడే డైరెక్ట్ ఇచ్చింది సార్.
సార్ సార్ ఇప్పుడు డైరెక్ట్ మీకు.
ఇప్పుడు ఇచ్చిండ్రు కాబట్టి మీరు ఇచ్చిన దాని మీద మీకు మళ్ళీ మీకు మళ్ళీ ఏం కంప్లైంట్ ఇవ్వాలి?
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.